భైంసా మండలం దేగాంలో బీపీఎం ఆసరా పెన్షన్ డబ్బుల్లో కోత విధిస్తున్నాడని లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం పోస్టాఫీసుకు వచ్చిన వృద్ధులు, మహిళలు బీపీఎం పోశెట్టిపై మండిపడ్డారు. 4 నెలల నుంచి రూపాయలు 2000 ఇచ్చి 16 రూపాయలు కట్ చేస్తున్నాడని ఆరోపించారు. ప్రశ్నిస్తే బెదిరింపులకు పాల్పడుతున్నాడని వాపోయారు. నెలలో ఒకే రోజు పెన్షన్ ఇస్తున్నా సతాయిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఈయనపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.